శ్రీమన్నారాయణ. భోగభాగ్యాలు కావాలి అని అంటే 16-2-2019న ఈ స్వామిని పూజిస్తే భోగభాగ్యాలు వస్తాయి. ఎవరిని పూజించాలి? భోగభాగ్యాలు వద్దని ఎవరు అనుకుంటారండి? ఎవరైనా భోగభాగ్యాలు కావాలనుకుంటారు. అందులోనూ భోగభాగ్యాలు అంటే ఒకప్పుడు అంటండి డబ్బు లేకపోయినా ఏదో ఒక రూపంలో కాయ కష్టం చేసుకుని బ్రతికేవారంట. కానీ ఈ రోజుల్లో అలా కాదు, లగ్జరీగా బ్రతకాలి అంటే ఏదైనా సరే ప్రతిదీ కూడా అంతకుముందు సాక్రిఫై అంటే పోన్లే జీవితం ఇంతేలే అని సరిపెట్టుకునేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, నేను ఏమైనా సరే మంచి ఫుడ్ తినాలి, దానికి ఒక 500 రూపాయలు ఖర్చు అవుతుంది అని అంటే ఆ 500 రూపాయలు సంపాదించుకుని ఆ 500 రూపాయలు ఖర్చు పెట్టుకుని ఆ ఫుడ్ని తింటున్నారు. అలాగే మంచి బట్టలు కొనుక్కోవాలి, కారుల్లో తిరగాలి, మేడల్లో ఉండాలి. ఒకప్పుడు ఇంతంత పెద్ద పెద్ద మేడలు ఉన్నాయండి, డబుల్ స్టేర్లు ఉన్నాయా? ఇలాంటివి లేవు కదా. అలాగే కార్లు కూడా చూడండి, ఎంత పెద్ద పెద్ద కార్లు ఉన్నాయా? లేవు కదా. అంటే టెక్నాలజీ మారిందో లేకపోతే ఇంకోటో ఇంకోటో తెలియదు, కానీ ప్రతి మనిషి కూడా సుఖంగా బ్రతకాలి, ఆరోగ్యంగా బ్రతకాలి, అలాగే ఆనందంగా బ్రతకాలి అనేసి కోరుకుంటున్నారు. తప్పులేదు, ఎందుకని అంటే ఇలా ప్రతి మనిషి కూడా కోరుకోవాలి. అలాగే ఈ కోరికని ఎవరి దగ్గర చెప్పుకోవాలి? సాక్షాత్తు శ్రీమన్నారాయణ దగ్గరే చెప్పుకోవాలి. ఎందుకంటే సృష్టి స్థితి లయకారకుల్లో విష్ణుమూర్తి ఎవరు అని అంటే స్థితికారకుడు. స్థితికారకుడు అని అంటే మనం స్థిరంగా చక్కగా అంటే ఏ రూపాయికి లోటు లేకుండా మంచి ఉచ్చ స్థితికి వెళ్ళి భోగభాగ్యాలతో బ్రతకాలంటే విష్ణుమూర్తిని ఆరాధించాలి. ఎందుకు ఆ 16వ తారీఖునంటే భీష్మ ఏకాదశి అండి. అందులోనూ శనివారం వచ్చింది, మహా మహా పర్వదినం. అందులోనూ ఒక రకంగా నేను చెప్తున్నాను కదా, నాకు శనివారం అంటే ఇష్టమని నేను ఎలా చెప్తున్నానో మీరు కూడా శనివారాన్ని విష్ణుమూర్తిని పట్టుకోండి. పట్టుకుంటే మీ జీవితం పువ్వులా ఉంటుందండి. నేను చెప్తున్నాను అంటే నేను చెప్పడం కాదు, మీరు ఆరాధించి చూడండి, మీకే తెలుస్తుంది. ఎందుకని చెబుతున్నానంటే ప్రతి మనిషి జీవితంలోనూ కూడా సంతోషంగా బ్రతకాలి అంటే విష్ణుమూర్తి ఆరాధన చెయ్యాల్సిందే. అందులోనూ మాఘమాసంలో భీష్మ ఏకాదశి రోజు గనక విష్ణుమూర్తిని గనక ఆరాధిస్తే మీ ఇష్టం, మీరు పళ్ళు పట్టుకెళ్తారో, పువ్వులు పట్టుకెళ్తారో, తులసిమాల పట్టుకెళ్తారో, ఏం చేస్తారో నాకు తెలీదు, స్వామిని సేవించుకోండి. సేవించుకున్నారంటే మీరు సువాసన వచ్చే పువ్వులు పట్టుకెళ్ళారనుకోండి, మహా ఆనందపడిపోతాడు ఆయన. అలాగే ప్రతి విషయంలోనూ కూడా మనం నిర్మలమైన మనసుతోటి ఉండాలి ఆ స్వామిని ఆరాధించేటప్పుడు. అలా గనక మీరు ఆరాధించినట్టయితే ఖచ్చితంగా ఆ స్వామి నుంచి మీరు మంచి అదృష్టాన్ని, భోగభాగ్యాల్ని పొంది, అంటే మీ అప్పులు తీర్చేసుకుని చక్కటి ఉన్నత స్థితిని మీరు పొందగలుగుతారు. కాబట్టి 16వ తారీఖు 2019 16-2-2019 శనివారం భీష్మ ఏకాదశి రోజునాడు విష్ణుమూర్తిని, అంటే విష్ణుమూర్తి అని నేను ఎందుకన్నానంటే వెంకటేశ్వర స్వామి కాదండి, వెంకటేశ్వర స్వామి కావచ్చు, రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, నరసింహస్వామి, కూర్మావతారం, ఏ అవతారంలో ఉన్న స్వామి అయినా సరే విష్ణుమూర్తి. కాబట్టి విష్ణు ఆరాధన చేస్తే మనకి భోగభాగ్యాలు, అసలు ఐశ్వర్యమే ఐశ్వర్యం. కాబట్టి మీరు సేవించి స్వామిని అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.